LEADERS NEWS కి స్వాగతం. రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా గుంతకల్ జోనల్ రైల్వే మాజీ డిఆర్ యు సి సి మెంబర్ తల్లెం భరత్ కుమార్ రెడ్డి భారీ కేక్ కటింగ్, నూతన వస్త్రదానం, గొప్ప అన్నదానం. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం అప్పారావు సర్కిల్ కాశీనగరం నందు ఉన్నటువంటి జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలోని పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం వైఎస్ఆర్సీపీ యువ సీనియర్ నాయకులు మరియు గుంతకల్ రైల్వే జోనల్ మాజీ డిఆర్యూసీసీ మెంబర్ తల్లం భరత్ కుమార్ రెడ్డి జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు భారీ కేక్ కటింగ్ చేసి వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు, దారిని వెళ్లే బాటసారులకు వివిధ రకాల వంటలతోటి గొప్ప అన్నదానం మరియు నూతన వస్త్రదానం చేసి వారి యొక్క గొప్ప దాయాదాతృత్వం హృదయమును చాటుకున్నారు. ఈ కార్యక్రమంలోని రైల్వే కోడూరు నియోజకవర్గం వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కన్వీనర్ వత్తలూరి సాయి కిషోర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ వెంకట సుబ్బయ్య, జరుగు నారాయణ రెడ్డి, అలాగే పోలి పాపిరెడ్డి, నాగరాజు, గోపాల్ రెడ్డి, భరత్ కుమార్ రెడ్డి, గల్లా శ్రీను, శివారెడ్డి, దీపక్ రెడ్డి, పాణ్యం విజయరామయ్య, మండల బీసీ నాయకులు పగిడి గిరిబాబు నాయుడు, పసుపులేటి సుబ్బారాయుడు, అప్పగుంటపల్లి కొంచెం శ్రీనివాసులు, శేఖర్, కార్యకర్తలు, వైసీపీ నాయకులు, ఆశ్రమ చైర్మన్ పాణ్యం సుబ్రహ్మణ్యం, ఆశ్రమ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో ఆకలి తీర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరూ మిథున్ రెడ్డికి మరియు నాయకులు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.